ఏపీ రాజకీయ చిత్రపటంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు ఉన్న పట్టు ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే ఎన్నికల ఫలితాలే ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న దానికి కుడిభుజంగా తూర్పు చాలా కీలకం. అయితే 2009 ఎన్నికల్లో ఇక్కడి నుంచి 4 స్థానాలు దక్కించుకున్న ప్రజారాజ్యం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో 18 స్థానాలకే పరిమితమైంది. అయితే అప్పట్లో ప్రజారాజ్యం పట్టు నిలుపుకున్న నియోజకవర్గంలోనే తమ బలం కూడా అంతే స్థాయిలో ఉందంటూ janasena కొత్త రాగం అందుకుందట. అప్పట్లో ప్రజారాజ్యం గెలిచిన స్థానాలు ఇప్పుడు janasena కూడా అంతే పట్టును సాధించిందని, ఈ ఎన్నికల్లో జనసేనకు కేటాయిస్తే నల్లేరు మీద నడక చందంగా గెలిచి తీర్తామని janasena ఇప్పటికే టీడీపీ ముందు ఒక ప్రపోజల్ కూడా పెట్టిందట. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009 సార్వత్రిక ఎన్నికల బరిలో దిగి ఉమ్మడి తూర్పు గోదావరిలో చాలా స్థానాలు కైవసం చేసుకున్న అవకాశాలున్నాయని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అంచనా వేశారు. అయితే పిఠాపురం, కాకినాడ రూరల్, కొత్తపేట, పెద్దాపురం నియోజకవర్గాల్లోనే ప్రజారాజ్యం గెలిచిన పరిస్థితి కనిపించింది. అప్పట్లో మరో 8 స్థానాల్లోనూ ప్రజారాజ్యం సెకండ్ ప్లేస్ లో నిలిచింది. ఇప్పుడు janasena కూడా ఇదే స్ట్రాటజీని అమలు చేయాలని ఆలోచిస్తుందని janasena కోరుతున్న సీట్ల విషయాన్ని బట్టి అర్థమవుతుందంటున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 12 సీట్లు janasena కోరుతున్నట్లు సమాచారం. ఎందుకంటే జనసేనకు ఉమ్మడి తూర్పుతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం కొన్ని ప్రాంతాల్లో పట్టు ఉంది. వీటిలో మరీ ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేనకు కీలకం కానుంది. అందుకే ఉమ్మడి తూర్పు అంతటా 12 సీట్లు తమకే కేటాయించాలని డిమాండ్ చేస్తుందని తెలుస్తోంది.